హే హలో హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi Shree Official.
ఏ బాజన్ కాన్ స్పెషల్ బా?
आपण घर बंधा रजर కాబట్టి आता ముత్యాలమ్మ టెంపుల్ ఎకంది दी नारळ फोडणं मटाळ बुडा दी घरे रूम पर कांको शंकु कांको स्लाब घाल रजर కాబట్టి दी नारळ फोडतो कार्यक्रम स्व प्रातिनिधिकांको स्टार्ट है आपण स्लाब घाले।
అభి ఆ లాప్సీ రాందచ్ కా?
अब लाभ श्री ఏడు గంటల పూజ అవసరం మనం.
సరే.
లాప్సీ అంటే ఇదే చూడండి.
కొద్దిసేపట్లో పూజ పెట్టుకొని మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పండుకుండో, లెమ్మంటే కూడా అస్సలు లేస్తలేడు. ఏ <laughs> ఏముంది?
ఏ లేస్తలేను కదా.
ఏ లే, ఏ లేరా, లే, ఏ లే లే.
ఏ నా చెయ్యి ఇరిగింది, ఎందుకు కూర్చున్నావు? రేపు రేపు.
ఇంకా వాడైతే వచ్చేలా లేడని ఇంకా మేమే వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టొచ్చినాం. ఇదైతే మట్ట అంటాం మేము. ఇంకా అక్కడ అయిపోగానే ఇంకా మా టెంపుల్ దగ్గర అయితే ఇంకా కొబ్బరికాయ కొట్టించి ఇంకా పూజ చేయించి ఇంకా ప్రసాదాలు అయితే తీసుకున్నాం. ఇంకా తర్వాత నెక్స్ట్ డే ఇంకా ఇంకా పైకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి పసుపు కుంకుమ జల్లి ఇంకా మంచిగా పూజ అయితే జరిగింది. అయ్యో చెప్పడం మర్చిపోయినా, ఇదైతే ఇందిరమ్మ ఇల్లు. ఫస్ట్ బిల్ అయితే బేస్మెంట్ కంప్లీట్ అవ్వగానే వచ్చింది. ఇంకా నెక్స్ట్ బిల్ అయితే గోడలు మొత్తం కంప్లీట్ అయినాక చెత్తు లెవెల్ అయినాక వచ్చింది. ఇంకా థర్డ్ బిల్ అయితే చెత్త మొత్తం కంప్లీట్ అయిపోయినాక వస్తుందంట. ఇంకా వాళ్ళు ఇచ్చే డబ్బులు ఇంకా మేము కూడా కొన్ని డబ్బులు కలిపి మంచిగా కట్టిస్తారు మా అమ్మ వాళ్ళు అయితే. ఇంకా మొత్తం హోమ్ టూర్ కావాలంటే నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ పెడతా. ఎవరైనా హోమ్ టూర్ వీడియో కావాలంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా పెడతా. ఇంకా చెత్త వేయడం అయితే స్టార్ట్ చేసిర్రు. ఇంకా కింద కొబ్బరికాయలు కొట్టి ఇంకా మా డాడీ అయితే స్టార్ట్ చేసిండు. ఇంకా చూడండి పనులు ఎట్లా స్టార్ట్ అవుతున్నాయో. ఇంకా స్లాబ్ వేస్తురని అయితే మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా మేకని కూడా కోసిర్రు. ఇంకా అది అవుతుండగా మా తమ్ముడు చూడండి ఇంకా చికెన్ తెచ్చి ఇంకా నేను కబాబ్ చేస్తా అని చేస్తూ చేస్తుండు. ఎట్లా చేస్తుండో చూడండి. ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇంకా కొంచెం చేసిండు. ఇంకా మటన్ ఉంది కదా ఎలాగో అని ఇంకా ఇంకా బావ బొమ్మర్దులు చూడండి ఇద్దరు కూర్చొని మంచిగా తాక్కుంటా తినుకుంటా. అయ్యో తాగుతున్నారంటే ఇంకేదో తాగుతున్నారు. ఇంకా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా బుడ్డోడు కూడా మధ్యలోకి వచ్చేసి ఇంకా ఎట్లా డిస్టర్బ్ చేస్తుండో చూడండి. ఇంకా నేను కూడా తాగుతా, నేను కూడా ఎంజాయ్ చేసుకుంటా అనుకుంటా. ఇంకో వ్లాగ్లో అయితే కలుద్దాం. చలో మరి, బాయ్ బాయ్.